Hi friends, welcome to my channel. ఈరోజు మనం పద్దెనిమిది జూలై రెండు వేల పదిహేడుకు సంబంధించిన current affairs చూద్దాం. ముందుగా అంతర్జాతీయ అంశాలు. పదవి చేపట్టిన మొదటి ఆరు నెలల్లో అతి తక్కువ ప్రజాదరణ పొందిన అమెరికా అధ్యక్షుడిగా రికార్డు నెలకొల్పిన వారు ఎవరు అంటే డొనాల్డ్ ట్రంప్. వాషింగ్టన్ పోస్ట్ మరియు ఏబీసీ న్యూస్ చేపట్టిన సర్వేలో ట్రంప్కి కేవలం ముప్పై ఆరు శాతం అమెరికన్ల మద్దతు పలికారన్నమాట. ఓన్లీ ముప్పై ఆరు శాతం అమెరికన్లు మాత్రమే డొనాల్డ్ ట్రంప్కి మద్దతు పలికారు. ఇంతకుముందు వంద రోజుల పదవికి చేపట్టిన సర్వేలో నలభై రెండు మంది మద్దతు పలికారన్నమాట. ఇప్పుడు ఆరు శాతం తగ్గిపోయి నల ముప్పై ఆరు శాతం మంది మాత్రమే ఇతనికి మద్దతు పలికారు. జూలై పదిహేడు రెండు వేల పదిహేడున భారత్ శ్రీలంక దేశాల మధ్య జరిగిన ఒప్పందంలో భాగంగా భారత్ ముప్పై కోట్ల రూపాయలతో శ్రీలంకలో ఏ గ్రామంలో నూట యాభై మూడు ఇళ్లు నిర్మించడంతో పాటు ఇతర అభివృద్ధి పనులు చేయనుంది అంటే శోభిత థెరో గ్రామం. ఇది అనురాధాపూర్ జిల్లా, శ్రీలంక ఉత్తర మధ్య ప్రావిన్స్లో ఉందన్నమాట. శ్రీలంక ఉత్తర మధ్య ప్రావిన్స్లో ఉన్న అనురాధాపూర్ జిల్లా శోభితా థెరో గ్రామంలో ఈ భారత్ ముప్పై కోట్ల రూపాయలతో నూట యాభై మూడు ఇల్లు ఇల్లు నిర్మించడం నిర్మించడంతో పాటు ఇతర అభివృద్ధి పనులు కూడా చేస్తుంది అనమాట. ఇది భారత్ శ్రీలంకల మధ్య జూలై పదిహేడు రెండు వేల పదిహేడు నాడు ఒక ఒప్పందం జరిగింది. దీనిలో భాగంగా ఈ పనులన్నీ భారత్ చేస్తుంది. నెక్స్ట్, వరల్డ్ బ్యాంక్ మరియు International Centre for Research on Women I C R W సంయుక్తంగా రూపొందించిన Economic Impacts of Child Marriage నివేదిక ప్రకారం బాల్య వివాహాలు మరియు కౌర కౌమార దశలోనే ప్రసవాలను అరికట్టడం వలన ఇరవై ముప్పై నాటికి భారత్లో ఎన్ని రూపాయలు ఆదా కానున్నాయి అంటే ఆరు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆదా అవుతాయి అనమాట. ఎలాగంటే భారతదేశంలో బాల్య వివాహాలు అంటే యుక్త వయసు రాకుండా వివాహాలు చేసేయడం, పద్ వాళ్ళకి మళ్ళీ చిన్న వయసులోనే పిల్లలు పుట్టడం వంటి కారణాల వల్ల ఈ భారత్ ఈ ఎన్నో కోట్లు వాళ్ళకి ఏంటంటే వైద్యపరంగా అవే అవే ఖర్చుని అరవై ఐదు వేల కోట్లని మనం ఈ బాల్య వివాహాలు, కౌమార దశలోని ప్రసవాలు జరగడం అనే ఈ రెండింటిని అరికట్టడం వల్ల వాటిపై మనం పెట్టే వైద్య ఖర్చులే అరవై ఐదు వేల కోట్లు మిగులుతాయి అన్నమాట ఇప్పటికీ రెండు వేల ముప్పై నాటికి. ఇది ఏ నివేదిక పేర్కొందంటే వరల్డ్ బ్యాంక్ మరియు International Centre for Research on Women అనే ఈ రెండు సంస్థలు, వరల్డ్ బ్యాంక్ మరియు ఐసిఆర్డబ్ల్యూ సంస్థలు సంయుక్తంగా ఈ రిపోర్ట్ని రూపొందించిన. ఆ రిపోర్ట్ ఏంటంటే Economic Impacts of Child Marriage అంటే చిన్నపిల్లలకి చిన్న వయసులో పెళ్లి చేసేయడం వల్ల వాళ్ళ మీద పడే ఆర్థిక భారం అనే ఈ నివేదిక తెలుపుతుందనమాట. నెక్స్ట్ జాతీయ అంశాలు. ఎన్డీఏ పక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరిని ప్రకటించారు? ఎన్డీఏ పక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరిని ప్రకటించారంటే ముప్పవరపు వెంకయ్య నాయుడు. ఈయన ఇప్పటి వరకు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మరియు సమాచార ప్రసార శాఖలకు మంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ జూలై పదిహేడు రెండు వేల పదిహేడున జరిగిన భారత రాష్ట్రపతి ఎన్నికలకు ఎంత శాతం పోలింగ్ నమోదయ్యింది అంటే తొంభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. దీంట్లో అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, అస్సాం, గుజరాత్, బీహార్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, నాగాలాండ్, ఉత్తరాఖండ్, పుదుచ్చేరి రాష్ట్రాలలో వంద శాతం పోలింగ్ నమోదైంది నమోదైందన్నమాట. మిగతా రాష్ట్రాల్లో ఎవరో ఒకరు ఈ ఎన్నికల్లో ఓటే వేయకపోవడం అన్నది జరిగింది. ఈ కింద ఇచ్చిన రాష్ట్రాలు మాత్రం మొత్తం వంద శాతం పోలింగ్ జరిగింది. మొత్తం టోటల్గా తొంభై తొమ్మిది శాతం పోలింగ్ జరిగింది. నెక్స్ట్ భారత ద్వీపకల్పం చుట్టూ లక్ష ఎనభై ఒక వేల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో విలువైన ఖనిజాలు ఉన్నాయంటూ ఇటీవల ప్రకటించిన సంస్థ ఏది అంటే G S I, geological survey of India. మన భారతదేశ ద్వీపకల్పం చుట్టూ లక్ష ఎనభై ఒక వేల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో విలువైన ఖనిజాలు ఉన్నాయని పేర్కొందనమాట. నెక్స్ట్ ఇప్పటి వరకు ఉపరాష్ట్రపతి చేపట్టిన తెలుగువారు ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణ మరియు వివి గిరి. వీళ్ళు తెలుగువారు అనమాట. ఇప్పటి వరకు ఉపరాష్ట్రపతి చేపట్టిన వారు వీళ్ళు. మరియు రాష్ట్రపతి పదవి కూడా చేపట్టారు వీళ్ళిద్దరు. Next India international science fest రెండు వేల పదిహేడు ఎక్కడ జరగనుంది? చెన్నై. ఇది అక్టోబర్ పదమూడు నుండి పదహారు వరకు జరుగుతుందన్నమాట. నెక్స్ట్ పదిహేడు జూలై రెండు వేల పదిహేడు నాటికి Pradhan Mantri Ujwala Yojana పథకం వల్ల ఎంతమంది లబ్ధి పొందారు అంటే రెండు కోట్ల యాభై యాభై లక్షల మంది ఈ పథకం ద్వారా రెండు వేల పదిహేడు జూలై పదిహేను నాటికి లబ్ధి పొందారనమాట ప్రధానమంత్రి ఉజ్వల యోజన వల్ల. నెక్స్ట్ రాష్ట్రానికి సొంత జెండా రూపొందించే ఉద్దేశంతో తొమ్మిది మంది సభ్యులతో ఒక కమిటీని నియమించిన రాష్ట్రం ఏది? ఇప్పటి వరకు మన దేశంలో జమ్మూ కాశ్మీర్కు మాత్రమే సొంత జెండా ఉంది. అంటే వీళ్ళు కర్ణాటక అనమాట. కర్ణాటక రాష్ట్రంలో ఒక తొమ్మిది మందితో కమిటీ వేశారనమాట. అంటే న్యాయపరంగా ఏమన్నా ఏమైనా చిక్కులు ఉంటాయా, ఎలాగా చేయాలి, ఆ జెండాని ఎలా రూపొందించాలనే ఉద్దేశంతో ఈ కర్ణాటక గవర్నమెంట్ ఒక తొమ్మిది మందితో కమిటీ నియమించింది. ఏంటంటే వీళ్ళు సొంతంగా రాష్ట్రానికి ఒక జెండా రూపొందించుకుంటారు. మనకి ఇండియాకి ఎలా జెండా ఉందో వీళ్ళు రాష్ట్రానికి ఒక జెండా రూపొందించుకుంటారు. ఇప్పటి వరకు ఈ జెండా రాష్ట్రాలకి జెండా ఉండే ఉన్న రాష్ట్రం ఏంటంటే ఒక జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోనే ఇలాగా రాష్ట్రానికి సొంత జెండా ఉంది. ఇప్పుడు కర్ణాటక కూడా మాకు జెండా కావాలని ఒక కమిటీ వేసిందనమాట. నెక్స్ట్ రాష్ట్రీయ అంశాలు. ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని నివాసాలు ఏర్పరచుకున్న బీపీఎల్ కుటుంబాలకు పట్టణ గ్రామీణ ప్రాంతాలలో ఎన్ని గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరించాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది? అంటే వంద గజాల వరకు. ఈ గ్రామీణ ప్రాంతంలోని పట్టణ ప్రాంతంలో ఉన్న బీపీఎల్ కుటుంబాలు ప్రభుత్వ స్థలంలో ఆక్రమించుకుని ఉన్న వాళ్ళ నివాసాలు కట్టు కట్టుకుంటే వాళ్ళకి వంద గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరిస్తారంట, వాళ్ళకి పట్టాలు ఇస్తారు. అదే ఏపీఎల్ కుటుంబాలు అయితే గ్రామీణ ప్రాంతాల్లో వంద గజాలకి ముప్పై శాతం మార్కెట్ రేటు కట్టాల్సి వస్తుంది. అలాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్న ఏపీఎల్ కుటుంబాలు అయితే పదిహేను శాతం ఇది కట్టాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ గ్రామాలలో పది లక్షల ఎల్ఈడి వీధి దీపాలు ఏర్పాటు చేయడానికి ఈఈఎస్ఎల్ సంస్థ ఎంత ఖర్చు పెట్టనుంది? అంటే రెండు వందల నలభై ఐదు కోట్లు. ఇది నిన్న జరిగిన ఒప్పందంలో భాగంగా పంచాయతీరాజ్, ఈఈఎస్ఎల్, ఏపీ సిడ్కోల మధ్య ఒక ఒప్పందం జరిగిందనమాట. ఆ ఒప్పందం ప్రకారం ఈ ఈఈఎస్ఎల్ అనే సంస్థల పది లక్షల ఎల్ఈడి దీపాలను ఏర్పాటు చేస్తుంటారు. దీనికి అయ్యే ఖర్చు ఎంత? రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. ఇవి ప్రకాశం, గుంటూరు, కర్నూలు, నెల్లూరు, కడప, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో ఏడు వేల తొంభై నాలుగు గ్రామాల్లో ఈ ఎల్ఈడి వీధి దీపాలు ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ ఆర్థిక అంశాలు. జూలై పదిహేడు రెండు వేల పదిహేడు నాడు ట్రేడింగ్ ముగిసే నాటికి దేశంలోనే అత్యంత మార్కెట్ విలువ కలిగిన సంస్థగా రికార్డు సృష్టించిన సంస్థ ఏది? అంటే ఆర్ఐఎల్, రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. మన నిన్న సోమవారం నాటికి అత్యంత మార్కెట్ విలువ కలిగిన సంస్థగా రికార్డు నెలకొల్పిందంట. ఆ సంస్థ విలువ ఎంతంటే ఐదు లక్షల నాలుగు వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు. ఇప్పటి వరకు ఐదు లక్షల రూపాయల మార్కెట్ విలువ దాటిన రెండో సంస్థ అనమాట ఇది రిలయన్స్ ఇండస్ట్రీస్. ఇంతకుముందు టీసీఎస్ ఈ ఘనత సాధించింది, ఐదు లక్షల కోట్ల రూపాయలు విలువ మార్కెట్ విలువ సాధించడం. నెక్స్ట్, పదిహేడు జూలై రెండు వేల పదిహేడున సమావేశమైన జీఎస్టీ మండలి సిగరెట్లపై ఉన్న సెస్సును నాలుగు వందల ఎనభై ఐదు రూపాయల నుండి ఎంతకు పెంచింది? అంటే నాలుగు వందల ఎనభై ఐదు రూపాయల నుండి ఏడు వందల తొంభై రెండు రూపాయలకు పెంచిందనమాట ఈ సిగరెట్లపైన సెస్. ఇదేంటంటే పర్సంటేజ్ లెక్క కాకుండా ఈ మామూలుగా రూపాయల్లో ఇది ఉంటుంది అనమాట ఈ సెస్. మళ్ళీ దీనికి అదనంగా జిఎస్టీలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పన్ను వసూలు చేస్తారు. అలాగే ఫైవ్ పర్సెంట్ యాడ్ వల్రమ్ అనే సెస్ కూడా యథావిధిగా కొనసాగుతుందన్నమాట. నెక్స్ట్, దేశంలోనే తొలిసారిగా బయోమీథేన్తో నడిచే బస్సును తయారు చేసిన సంస్థ ఏది? టాటా మోటార్స్.
Next science and technology. ఇటీవల బ్రిటన్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నిపుణులు ప్రకటించిన సూర్యుడు ఉన్నంతకాలం మనుగడ సాధించే ఎనిమిది కాళ్ళ సూక్ష్మజీవి ఏది? టార్డిగ్రేడ్. ఈ టార్డిగ్రేడ్ అనే జీవి ఎనిమిది కాళ్ళు ఉన్న జీవి అనమాట, సూక్ష్మజీవి అనమాట. ఇదేంటంటే సూర్యుడు ఉన్నంతకాలం ఇది జీవించి ఉంటుందని బ్రిటన్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నిపుణులు ప్రకటించారు. ఇదేంటంటే ఇంచుమించు నూట యాభై సెల్సియస్ డిగ్రీస్ ఉన్న ఉష్ణోగ్రతలో కూడా ముప్పై రోజుల పాటు ఆహారం లేకుండా ఉంటుందన్నమాట. ఇది చాలా ఏళ్ళు అంటే సూర్యుడు ఎన్నాళ్ళ పాటు అంటే భూమి మీద ఆఖరి వరకు బతుకుండే జీవి ఏదంటే ఈ టార్డిగ్రేడ్ జీవి అనమాట. నెక్స్ట్, ఇటీవల కెనడా శాస్త్రవేత్తలు ప్రకటించిన డెబ్బై మిలియన్ సంవత్సరాల నాటి డైనోసార్ను పోలి ఉన్న పక్షి జాతి ఏది? Corvus Alberta hunter. Corvus Alberta hunter అనే ఈ పక్షి జాతిని కెనడా శాస్త్రవేత్తలు గుర్తించారనమాట. నెక్స్ట్ క్రీడలు. లండన్లో జరుగుతున్న ప్రపంచ para athletics F forty six javelin throw విభాగంలో స్వర్ణ పతక విజేత ఎవరు? సుందర్ సింగ్ గుర్జర్. ఈ విభాగం ఏంటంటే F forty six javelin throw విభాగంలో సుందర్ సింగ్ గుర్జర్ అనే అతను స్వర్ణ పతకం గెలిచాడు. అలాగే క్లచ్ త్రో విభాగంలో అమిత్ కుమార్ సరోహా అన్న అతను ముప్పై పాయింట్ ఇరవై ఐదు మీటర్లు విసిరి ఆసియా రికార్డుతో పాటు రజత పతకం కూడా గెలుచుకున్నాడు. నెక్స్ట్ వ్యక్తులు మరియు అవార్డులు. National stock exchange N S E C E O మరియు ఎండీగా బాధ్యతలు స్వీకరించిన వారు ఎవరు అంటే Vikram Limaye. I T B P Indo Tibetan border police నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆర్కే పచనంద. నెక్స్ట్ రామకృష్ణ మఠం పదహారవ అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Smarananandaji. Okay friends, thank you for watching. ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా మరిన్ని అప్డేట్స్ మీరు మీ మెయిల్కి పొందవచ్చు. నేను ఇంకా ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేయాలంటే దయచేసి లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. చాలామంది పాత ఛానల్ మిస్ అవుతున్నారు telugu chitka అని, దాని స్థానంలో ఈ ఛానల్లో నేను ఇవ్వడం జరిగిందనమాట. అందువల్ల మీరు ఎంత మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంత ఎంకరేజింగ్గా ఉంటుంది వీడియో చేయడానికి. అందువల్ల దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ తెలియచేయండి. Thank you for watching. Please provide your comments on comment section. Thank you very much.